అమ్మా, నేను ఎనిమిదవ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి.
బాబూ, అసలు నువ్వు చదువుకున్నావా? WardMember అంటే ఏంటో తెలుసా?
గ్రామాన్ని చిన్న చిన్న భాగాలుగా విభాజిస్తారు. వాటినే వార్డ్ అంటారు. ఆ ప్రాంతానికి ప్రజలు ఓటుతో ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. అతనినే WardMember అంటారు.
వార్డులో ఉన్న సమస్యలు, రోడ్లు, నీరు, స్ట్రీట్ లైట్స్, అభివృద్ధి పనులు ఇవన్నీ పంచాయతీకి లేదా సర్పంచ్కి చెప్పే వ్యక్తి WardMember. Sarpanch కింద పనిచేస్తూ ప్రతి వార్డు సమస్యల కోసం ఫాలో అప్ చేస్తారు. గ్రామ సభల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా పాల్గొంటారు.
WardMember పదవి కాలం ఐదేళ్లు. ఈ ఐదేళ్లు వాళ్ళని ఎవ్వరు కూడా తొలగించలేరు. వార్డు సభ్యులు అందరూ కలిసి ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు.
ఉప సర్పంచ్ పనిచేయని పక్షాన వార్డు సభ్యులు అవిశ్వాస తీర్మానం ద్వారా ఉప సర్పంచ్ని పదవి నుండి తొలగించవచ్చు.
ఇక గ్రామ స్థాయిలో ఏ రాజకీయ పార్టీ ప్రభావం ఉండకూడదు అని రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక పంచాయతీ ఎన్నికలలో అభ్యర్థులకు నాన్ రిజర్వ్డ్ సింబల్స్ కేటాయిస్తుంది.
నాలో అవగాహన ఉన్న వాళ్ళకి ఓటు వేసి గెలిపించండి.